ఫస్ట్ వన్ ఇయర్లో సిక్స్ మంత్స్ సరిపోతుంది మొత్తం సెట్ చేసుకోవడానికి ప్లస్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అధికార యంత్రాంగాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన వైపు తిప్పుకున్నారో తెలుసు మళ్ళీ ఈయన వైపు తిప్పుకోవడానికి ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు ఈ వన్ ఇయర్ దానికి సరిపోయింది నెక్స్ట్ ఈ తర్వాత ఇరవై మూడు నుంచి ఆయన జిల్లాలకు వస్తున్నానని చెప్ చెప్తున్నారు కదా ఏదైనా మనం ఎక్కడ ఫెయిల్యూర్ అయినా ఒక వెయ్యి సంవత్సరాలు ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంత వరకు ఉండాలనేది నా అధ్యేయం హిమాలయ పర్వతాల్లో గౌరీ శంకర శిఖరం ఎంత మహోన్నతంగా నిలబడి ఉంటుందో ఆ విధంగా ఉండాలనేది నా అధ్యేయం ఎప్పటికీ ఎన్నటికీ ఇదే అధికారంలో ఉండాలా ఈ ప్రపంచంలో ఉండే ఇరవై నాలుగు కోట్ల మంది తెలుగు జాతికి నాయకత్వం వహించే పార్టీగానే ఉండాలా విభజన గాయాలన్నీ మార్పుకొని ముందుకు పోవాలా ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి గావించాలా ప్రభక్తి పురోగమనంలో ఈ దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండాలా రైతులంతా బాగుండాలనేది నా ధ్యేయం మా పార్టీ నాయకులు కూడా అట్లే పనిచేస్తారని నేను అనుకుంటాడా ఇప్పుడు మీరు ఆ కేసు నుంచి బయటపడినట్టేరా ఇప్పుడు జీవిత ఖైదీ అనుభవించి వచ్చాం మా దగ్గరికి సున్ను వచ్చినాడే లేడు భయపడి అట ఇసిరి పారేశారండి కొన్ని ఇన్ని ఏళ్ళ తర్వాత కూడా వాళ్ళే మమ్మల్ని మర్చిపోతే పార్టీ మాకు ఏదైనా చేర్చే ఆ సచిపోయిన రాజారెడ్డో వివేకానంద రెడ్డో రాజశేఖర రెడ్డో గుర్తుకొచ్చి మా వాళ్ళ గొంతు పట్టుకుంటారని మా వాళ్ళని చంపుతారని మళ్ళీ అధికారం పోతే అని ఓకే అక్కడ ఉండే సిచ్యువేషన్స్ మొత్తాన్ని గమనిస్తే మీరు ఆల్రెడీ ఒక ఛాన్స్ అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆల్రెడీ ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అడిగితే ప్రజలు కన్విన్స్ అయ్యి అటువైపు మళ్ళీ పరిస్థితులు కనిపిస్తున్నాయి మీకు చాలా ఒకటి గుర్తుపెట్టుకోండి భారతదేశంలో ప్రజలకు జ్ఞాపక శక్తి చాలా కురస దేన్నైనా మర్చిపోతారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ పెట్టిన ఎమర్జెన్సీని రెండున్నర సంవత్సరానికి మర్చిపోయినారు ఎక్కువ రోజులు పట్టదు రాజశేఖర్ రెడ్డి అంత దురాగతాలు చేస్తే ఎట్లా అదృష్టం బాగుండి సరిపోయింది కానీ ఇంకా ఒక నా సంవత్సరం బతికుంటే రాజశేఖర రెడ్డిని బండ బూతులు అది ఆయన అదృష్టం మంచి పేరుతోనే పోయినాడు ఈ దేశంలో ఎవరికండి ఉండేది సో ఏదైనా సాధ్యం అంటారు ఎనీథింగ్ ఈజ్ పాజిబుల్ టు పాలిటిక్స్ మన మన అజాగ్రత్త మన కొంపం ఉంచుతుంది అధికారం ఉండేటప్పుడు ఎవరమైనా అందరినీ అన్నీ మర్చిపోతాము అధికారం అనేది ఒక మత్తు ఆ మత్తు నుంచి ఎవరు బయట వెళ్ళారు చరిత్రలో తొలి నుంచి పరిశీలిస్తే ఆ మత్తు నుంచి ఎప్పుడైతే మనం బయటపడతామో అప్పుడు పార్టీ పరిడవిల్లుతుంది సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పరిస్థితి మీకు తెలుసు ఉపాధ్యక్షుడు కాబట్టి లోపల ఏం జరుగుతుంది లోపల ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయనేది అట్ ద సేమ్ టైం ప్రత్యర్థి పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అనేది కూడా మీరు ఆలోచిస్తారుగా ఒక ప్రత్యర్థి పార్టీ అసలు ఏంటి దాని పరిస్థితి ఏంటి అనేది దాంట్లో ఏం కనిపిస్తుంది ఒక్కటే వాళ్ళ టార్గెట్ రెడ్లను క్రిస్ క్రిస్టియన్లను కన్సాలిడేట్ చేస్తాం చేసుకుంటారు కూడా చేసుకు ఖమ్మాలను టార్గెట్ చేసి మిగతా వాళ్ళనంతా కన్సాలిడేట్ చేస్తాం వీళ్ళు తినిపోయినారు తినిపోయినారు తినిపోయినారని ఆ ప్రయత్నం ఇరవై నాలుగులో చేశారు కదా ఫెయిల్ అయ్యారు కదా రెండు వేల ఛాన్స్ అనేది కదా సక్సెస్ ఒక ఛాన్స్ అది మర్చిపోతారు మళ్ళా మర్చిపోతారు ఈ గాయాలన్నీ ఇప్పుడు ఈ తన్నుల దిన్నెల్లో అర్ధం మంది చచ్చిపోతారు ముస్లిం ముత్తకాయ ఇల్లంతా జగన్ చేతుల్లో తన్నుల దిన్నెళ్ళు ఉంటారు కదా వయసు మిరినూ షుగర్తోనో బీబీతోనో ఆర్టీతోనో కొత్త తరం వచ్చేస్తుంది ఐదేళ్ళకు ఐదేళ్ళ కంటే చాలా గ్యాప్ అదంతా మర్చిపోతారు మలా వేస్తారు ఇది ఒక రొటీన్ వీళ్ళు నచ్చక వాళ్ళు వాళ్ళు నచ్చక ఇల్లు ఇప్పుడు ఈ వివేకానంద మడ్డర్ తర్వాత జరిగిన పరిణామాలన్నీ ఇప్పటివరకు అసలు క్లారిటీ వచ్చిందా కడప జిల్లాలో మిగతా రాష్ట్రంలో సర సర్వ కడప జిల్లాలో అసలు వివేకానంద రెడ్డిని ఎవరు మర్డర్ చేశారు అనేది అందరికి తేటతలేమైనా ఆంధ్ర రాష్ట్రంలో యావత్తు పులివెందుల తాలూకాలో రెండు లక్షల ఇరవై రెండు వేల ఉన్నాయి ఆ పులివెందుల నియోజకవర్గంలో వాళ్ళ ఇళ్ళల్లో పనిచేసే డ్రైవర్లు అటెండర్ల కా నుంచి రాజ ఈ వివేకానంద రెడ్డిని చంపించింది వైఎస్ భారతి వైఎస్ జగను ఆ కత్తిపట్టే వాళ్ళ వెనక వాళ్ళే పట్టించింది వాళ్ళే చంపింది వాళ్ళే అనేది చిన్న పిల్లల కాని నుంచి తెలుసు ఉన్నప్పుడు వైపు అయినా పులివెందుల్లో అరవై రెండు వేలతో గెలిచారు ప్రజల మెంటాలిటీ ఎట్టుంటుంది అంటే ఇప్పుడు అన్నమయ్య ప్రాజెక్టు ముప్పై తొమ్మిది మంది చనిపోయారా కొన్ని వేల పశువులందు కొట్టుకొని పోయా కొంప గోడు బోకి బోలే అన్నీ కొట్టుకొని పోయా ఆడ ఏ పార్టీ వచ్చింది సో అవన్నీ కాదంటారు అన్ని క్రైటీరియా కాదు వాడు ఒకటే కసిగా ఉండండి నేను సీఎం కావాలా మనలో ఉండే లోపాలు వనికి ఆయుధాలు వాళ్ళ కార్యకర్తలు ముందుకు పడతారండి దుంకుతారు మనం ప్రజల్లోకి పోవాలంటే మూడేళ్ళు పట్టింది సంవత్సరం లోపలనే వాళ్ళు బయటకు వచ్చారు వెల్లుపోటు తినవని పదిలి వాళ్ళు లెక్క పెడతానాడాల్చి చెప్పినాడా జగన్ ఇప్పుడు ఈడ వేసాలు అన్నారు ఎవడన్నా ఇంతమంది అరుచున్నారు వాళ్ళు క్షమాపణ చెప్పినారు ఎవరన్నా చెప్పారా ఎవరన్నా చెప్పినట్టే చెప్పారు వాళ్ళకు పరివర్తన వచ్చి చెప్పారా ఎడన్నా జడుస్తాడారా వాళ్ళు అధికారులంతా వాళ్ళ నిడలోనే ఉన్నారు మొట్టమొదట సగటు కార్యకర్త కోరుకుండేది ఆ పెద్ద అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను లీడర్లను రాచి రంపాన పెట్టినారో వారిని చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా వెంటనే అవి కోరుకుంటున్నారు కానీ ఇప్పటికే అరెస్ట్ చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు కదా వాళ్ళు ఏ ఒక్కరు వాళ్ళు చేసిన దుర్మార్గుని సకాలంలో శిక్షించకపోయినా పరిపాలకుడు చేతగాని వాడే అంటారు అది ఓటమికి దారి తీస్తుంది చరిత్రలో ఎక్కడ చూసినా ఇప్పుడు జరుగుతున్నటువంటి అరెస్టులకే ప్రజాస్వామ్యం కూని అయిపోయింది రాజ్యాంగం లేదు రెడ్ బుక్ అని చెప్పి అంటున్నారు కదా వాళ్ళు ఇంకా ప్రజాస్వామ్యాన్ని అప్పుడు ఆయన ఎవరి మీద చేయాలంటే జైలు పట్టవేమో ప్రజాస్వామ్యాన్ని కుని చేసింది ఎవరు రాజ్యాంగాన్ని తగలబెట్టింది ఎవరు తెలుగు తల్లికి బట్టలు ఇప్పింది ఎవరు అమరావతిలో జగన్ కాదు అది అందరికీ తెలుసు ఆ అచ్చెమ్మరాయుడు ఫ్యాక్షనిస్ట్ ఆ రోజు కొన్ని వందల ఎకరాలు ఆయన స్పీకర్గా ఉండే ఆయన అప్పయ్య అయ్యన్న పాత్ర వాళ్ళ తండ్రి గారే దానం చేశారు ఆయన గోడ ఆకృప చేసేదానికి పొత్తాడా వాళ్ళ తండ్రి కాలంలోనే ఉండే జేసీ ప్రభాకర్ రెడ్డికి బస్సులు జేసీ డయాం నుంచి డెబ్బై ఏళ్ళ కిందట బస్సుల్లో అక్రమం చేస్తాడు కొల్లు రవీంద్ర ఎన్ని కూలీలు చేసిట్టాడు ఎంతమంది జైలుకెత్తింది ఈ నలభై పర్సెంట్ ఓటు తగ్గిందా వాళ్లకు చెడు వాళ్ళను దండించలేనప్పుడు రాజ్య వ్యవస్థ నమ్మరు ప్రజలు ముందు రక్షణ కల్పించాల కార్యకర్తలకు ఈరోజు అధికారం ఉంది కాదు సరే అది ఒక ఆస్పెక్ట్ జగన్ గురించి వాళ్ళ చెల్లెలు చెప్తున్నారు వాళ్ళ తల్లి చెప్తున్నారు ఇంకొక చెల్లెలు రెడ్డి గారి కుమార్తె ఆవిడ చెప్తున్నారు ఇంతమంది చెప్తున్నా కానీ ప్రజలు వినే పరిస్థితి లేదంటారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమి వినరు ప్రజలకు ఆ రోజు డబ్బులు కావాలా ఉచిత పథకాలు మనం ఇచ్చినా తింటారు వాళ్ళు ఇచ్చినా తింటారు రేపు ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చి ఆ వైపు మొగ్గు చూపుతారు అవన్నీ అటువంటి ప్రజాభిప్రాయం అంతా ప్రాక్టికల్గా చెప్పాల్సి ఉంటే మిస్సాల మీద తేనే ఇటంటే బతుంది ఉచిత పథకాలు ఎవరిచ్చినా తీసుకుంటారు ఎవరిది రూలింగ్ ఉంటే వాళ్ళు ఆహో ఓహో ఇంద్రుడు దేవేంద్రుడు మహేంద్రుడు అని శ్లాఘిస్తారు